ఈ వీడియోలో చెప్పినది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కి మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడటం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
గవర్నమెంట్ స్కూల్లో జాబ్ చేయాలనుకుంటున్నారా? మీ ఎడ్యుకేషన్ ఓన్లీ టెన్త్ మాత్రమేనా? మీకు టైపింగ్ ఇంగ్లీష్ అండ్ హిందీ వస్తే చాలు గైస్, ఈ జాబ్ మీకోసమే. ఓకేనా? శాలరీ చూస్తే థర్టీ టు ఫిఫ్టీ థౌజండ్ మధ్యలో మీకు శాలరీ రావడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో బెస్ట్ గవర్నమెంట్ జాబ్ అయితే స్కూల్లో మీరు వర్క్ చేసుకోవచ్చు, పర్మనెంట్ జాబ్ గైస్. ఓకేనా? దీనిలో మీకు ఎలా ఏమిటి టోటల్గా అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేసి దీనిలో మీకు ఎలా అప్లై చేసుకోవాలో ఒక ఫామ్ అవుతూ ఉంటుంది గైస్. ఆ ఫామ్ ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. టోటల్గా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే పూర్తి డీటెయిల్స్ అయితే తెలుస్తుంది గైస్. ఓకేనా? టెన్త్ ఉంటే చాలు గైస్, మీరు గవర్నమెంట్ జాబ్కి అయితే ఎలిజిబుల్ గైస్. ఓకేనా? దీనిలో మీకు ఏజ్ కూడా ఎయిటీన్ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు డైరెక్ట్ మనం దీనిలో ఎలా అప్లై చేసుకోవాలన్నా కూడా స్టెప్ బై స్టెప్ అయితే తెలుసుకుందామా? మరింత ఆలస్యం అంటే start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో మీకు నేను వాళ్ళ వెబ్సైట్ లింక్ అయితే ఇస్తాను గైస్. దాని మీద క్లిక్ చేస్తే మీకు పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకోవాలి గైస్. అది ఎలా మీకు క్లియర్గా మీకు చూపించడం జరుగుతుంది. ఇక మీరు చెక్ చేసుకోవచ్చు. ఏదైతే సైనిక్ స్కూల్ సుజాన్పూర్ ఉంది కదా, ఇక్కడ నుంచి అయితే మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇక్కడ మీకు ఏదైతే సైనిక్ స్కూల్ సుజాన్పూర్ అని కనిపిస్తుంది కదా, ఈ అడ్రస్ మీరు బై పోస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది గైస్. ఓకేనా? ఒకసారి అయితే డీటెయిల్స్ తెలుసుకుందాం. ఇంకా దీనిలో మీకు చాలా జాబ్స్ అవుతుంది. నేను మీకు క్లియర్గా అయితే ఇక్కడ చెప్తున్నా. లోయర్ డివిజన్ క్లర్క్ అని కనిపిస్తుంది కదా, దీని గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, మెట్రికులేషన్ అని ఉంది కదా, అంటే మీకు టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. అలాగే దీన్ని మీకు టైపింగ్ స్పీడ్ అయితే ఫార్టీ వర్డ్స్ పర్ మినిట్ అయితే రావాల్సి ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ హిందీ గైస్. ఓకేనా? అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు, నాలెడ్జ్ షార్ట్ హ్యాండ్లో అయితే మీకు నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. అలాగే కరస్పాండెంట్ ఇంగ్లీష్ గైస్. ఓకేనా? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, పే స్కేల్ అయితే level two as per seventh C P C ప్రకారం అయితే, అలాగే డిఏ అలాగే అలవెన్స్ కూడా మీకు ఉండడం జరుగుతుంది గైస్. టోటల్గా చూస్తే మీకు దగ్గర దగ్గర ఫార్టీ నుంచి ఫిఫ్టీ మధ్యలో కూడా మీకు శాలరీ అయితే రావచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే మీరు చెక్ చేసుకోవచ్చు, between eighteen years to fifty years అయితే మధ్యలో ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ గైస్. ఓకేనా? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఈ జాబ్ కావాలంటే గవర్నమెంట్ జాబ్ అయితే ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి గైస్. ఓకేనా? అప్లై ప్రాసెస్ కూడా ఎలా అనేసి మీకు క్లియర్గా చెప్తాను. ఈ వీడియోని కంటిన్యూగా చూడండి. ఓకేనా? అలాగే ఇక మీరు చెక్ చేసుకోవచ్చు, ఏదైతే how to apply అని ఉంది కదా, ఇప్పుడు దీనికి అప్లై ఎలా చేయాలని ఒకసారి తెలుసుకుందాం గైస్. ఓకేనా? ఏదైతే మీకు కింద అయితే ఫామ్ అవుతుంది guys, application for the post of అనేసి అయితే ఈ ఫామ్ అయితే ఫస్ట్ మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకోండి గైస్. ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఏదైతే డీటెయిల్స్ అన్నీ ఉందో ఈ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేయాలి. ఓకేనా? అప్లికేషన్ ఫర్ the post అనేసి మీకు ఏదైతే డివిజన్ క్లర్క్ అని ఉంది కదా, ఆ నేమ్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. మీ పేరు, మీ ఫాదర్ నేమ్, ఈ టోటల్ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసిన తర్వాత మీ జెరాక్స్ సెట్ అంటే మీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా జెరాక్స్ తీసి దీంతో పాటు మీరు పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, లాస్ట్ డేట్ అయితే fourth October two thousand twenty five guys. ఓకేనా? ఈవినింగ్ ఫైవ్ పిఎం లోపు అయితే మీరు డీటెయిల్స్ అన్నీ వాళ్ళకి పోస్ట్లో పంపించాల్సి ఉంటుంది. ఓకేనా? స్పీడ్ పోస్ట్ అలాగే రిజిస్టర్ పోస్ట్లో మాత్రమే పంపించాలి గాయస్. ఇక్కడ మీకు అలాగే stamp twenty five rupees stamp worth కూడా దాని మీద కనిపించాల్సి ఉంటుంది. అలాగే డిమాండ్ డ్రాఫ్ట్ అయితే మీరు చేయాల్సి ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఫీజు పే చేయాలి గాయస్. ఇక్కడ మీరు చూడొచ్చు demand draft P N B, Canara bank, S B I అలాగే కేసీసీ బ్యాంక్ అయితే మీరు అమౌంట్ అయితే పే చేయాలి. ఇక్కడ మీరు చూడొచ్చు ఏ నేమ్తో డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ప్రిన్సిపాల్ Sainik School Sujanpur Tira, ఓకేనా. ఈ నేమ్తో అయితే మీరు డిమాండ్ డ్రాఫ్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకోవాలి గాయస్. ఇది నాన్ రిఫండబుల్, ఓకేనా గాయస్. ఇక మీరు చెక్ చేసుకోవచ్చు, ఇంకా క్లియర్గా అవుతుంది. ఈ వీడియోని లాస్ట్ చూడండి, స్కిప్ చేయకండి guys. Short listed candidates will be called for the selection process. Short list అయిన తర్వాత మిమ్మల్ని కాల్ చేసి అయితే పిలవడం జరుగుతుంది, లేదంటే ఈమెయిల్ అయితే చేయడం జరుగుతుంది గాయస్. ఇక్కడ వాళ్ళు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు applicants are clearly mention email I D అలాగే మొబైల్ నెంబర్ అయితే అప్లికేషన్ ఫామ్లో క్లియర్గా నీట్గా మెన్షన్ చేయాలి, ఓకేనా. మీరు కనుక షార్ట్ లిస్ట్ అయితే మీకు డైరెక్ట్గా కాల్ చేసి మిమ్మల్ని పిలవడం జరుగుతుంది. ఫేస్ టు ఫేస్ అయితే ఇంటర్వ్యూ ఉంటుంది. అలాగే ఏదైతే ఈ టైపింగ్ అవుతుంది కదా, ఈ టైపింగ్ అవుతూ ఉంటుంది గాయస్. ఓన్లీ ఈ టూ అయితే ఉంటుంది గాయస్. ఇక మీరు చూడొచ్చు English and Hindi forty words per minute అయితే టైపింగ్ స్పీడ్ అయితే రావాల్సి ఉంటుంది గాయస్, ఓకేనా. మీరు అయితే ఈ జాబ్ అయితే సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. టైపింగ్ స్పీడ్ కనుక వస్తే టెన్త్ క్లాస్ కనుక మీరు పాస్ అయినట్లయితే, అలాగే కొంచెం ఇంగ్లీష్ కనుక వచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ ఏదైతే ఈ ఫామ్ ఉంది కదా, ఈ ఫామ్ని ప్రింట్అవుట్ తీసుకొని క్లియర్గా అయితే డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేయండి గాయస్. ఏదైతే మీరు డిమాండ్ డ్రాఫ్ట్ తీసుకున్నారో దానిలో నెంబర్ అవుతుంది, దాని నెంబర్ ఇక్కడ మెన్షన్ చేయండి, డేట్ అలాగే ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయండి గాయస్. దీంతో పాటు మీ సర్టిఫికేట్స్ అన్ని కూడా జిరాక్స్ సెట్ అయితే వీళ్ళకి పంపించాల్సి ఉంటుంది. ఏ అడ్రస్కి పంపించాలి, ఓకేనా. స్పీడ్ పోస్ట్ అండ్ రిజిస్టర్ పోస్ట్లో మాత్రమే పంపించాలి గాయస్. ఏ అడ్రస్ పంపించాలి, ఓకేనా. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా Sainik School Sujanpur అనేసి అయితే ఈ అడ్రస్కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. మీకు కింద డిస్క్రిప్షన్లో ఈ అడ్రస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. క్లియర్గా నీట్గా అయితే మెన్షన్ చేయండి గైస్, ఓకేనా. మీ ఈమెయిల్ అడ్రస్ అలాగే ఫోన్ నెంబర్ అయితే రాంగ్ లేకుండా నీట్గా అయితే రాయండి గైస్, ఓకేనా. లాస్ట్ డేట్ చూస్తే మీకు fourth October two thousand twenty five guys, ఓకేనా. ఈవినింగ్ ఫైవ్ పిఎం లోపు స్పీడ్ పోస్ట్ ఆ రిజిస్టర్ పోస్ట్లో మాత్రమే పంపించాల్సి ఉంటుంది గైస్. ట్వంటీ ఫైవ్ వర్త్ ఒక స్టాంప్ కూడా దానిపైన ఉండాల్సి ఉంటుంది గైస్, ఓకేనా. ఒక ఎన్వలప్ కవర్ తీసుకొని దానిలో టోటల్ డీటెయిల్స్ అన్ని పెట్టి దానిపైన మీ అడ్రస్ కూడా మెన్షన్ చేయాలి. అలాగే ఈమెయిల్ అడ్రస్, ఫోన్ నెంబర్ కూడా దానిపైన రాయండి గైస్ నీట్గా, ఓకేనా. అలాగే ఇక్కడ ఏదైతే అప్లికేషన్ ఉంది కదా, ఈ అప్లికేషన్లో కూడా టోటల్గా క్లియర్గా రాంగ్ లేకుండా మెన్షన్ చేయండి గైస్, ఓకేనా. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. మన ఛానల్లో బెస్ట్ జాబ్స్ అలాగే గవర్నమెంట్ జాబ్స్ అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇంకా చాలా అంటే చాలా చెప్తుంటా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు నచ్చితే మాత్రమే గైస్, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and comment guys. ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం guys. Bye guys, take care.